కొద్దిసేపట్లో ఢిల్లీలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ధర్నా చేపట్టబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ధర్నా రద్దు అయిపోతుంది, రద్దు చేసుకోబోతున్నారు, రద్దు అసలు అయిపోయింది అంటూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియాలో వార్తలు వస్తాయి. మన సంగతి తెలిసిందేగా, వైసీపీకి ఒక అనుకూల మీడియా, tdp కి ఒక అనుకూల మీడియా తెచ్చి వీళ్ళు వాళ్ళ పట్ల వాళ్ళు వీళ్ళ పట్ల విషం చెబుతూ ఉంటారు. అయితే ఇది విషం చిమ్మే వ్యవహారం నిజంగానే అట్లా జరిగే అవకాశం ఉందా అని చూద్దాం. నేను కూడా అనుకున్నాను, నేను యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు అందుకని నేను మనసులో నేను ఏమనుకున్నానంటే టైమింగ్ రాంగ్ జగన్మోహన్ రెడ్డిది. యాక్చువల్లీ ఆ ఏదైతే వినుకొండ ఘటనతో ఆయనకి ఒక ఊపు వచ్చిందో దాన్ని వెంటనే ఢిల్లీ వెళ్ళిపోయి, ఇప్పుడు ఆయన శనివారం ఎప్పుడో కలిసారు కదా, ఆదివారం పెట్టేసుకుని ఉంటే ఆ కార్యక్రమం ఢిల్లీలో కూడా చాలా పెద్ద హిట్ అయ్యేది. కానీ బుధవారం దాకా షిఫ్ట్ చేసుకున్నారు. అది ఇప్పుడు జనాల్లో ఒక రకమైనటువంటి, జనాలు ఎవ- ఎట్లా తయారయ్యారంటే ఇదివరకు ఒక పది రోజులన్నా ఒక అంశం గుర్తుండేది, ఏదైనా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా. ఇప్పుడు అట్లా లేదు. పాజిటివ్ అంశం అయినా నెగిటివ్ అంశం అయినా మాక్సిమం నలభై ఎనిమిది గంటలు, ఆ తర్వాత ఇక దాని గురించి పట్టించుకోవట్లే, ఆలోచించట్లే. దానికి అనుకూలంగా ఉండేటువంటి మీడియా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ, ఏపీకి మంచి బడ్జెట్ వచ్చింది, దానికి అనుకూలంగా మీడియా tdp. ఏపీకి బ్యాడ్ బడ్జెట్ వచ్చింది, దానికి అనుకూల మీడియా సాక్షి కాదు. సో వాళ్ళు దాని మీద ఓ తోసి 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 లాగితే తప్ప ఒక డెబ్బై రెండు గంటలు అంటే మూడు రోజులు నాలుగు రోజులు గుర్తుంటుంది అంతే. కానీ లేదు అంటే వెంటనే దిగిపోతుంది ఆ వేడి. ఆ వేడి ఏదైతే శనివారం జగన్మోహన్ రెడ్డి రైజ్ అయిందో ఆ హీట్, దాన్ని వెంటనే జాగ్రత్తగా ఢిల్లీకి వెళ్ళి క్యాష్ చేసుకుని అదే రోజు ఆదివారం ఎప్పుడు పెట్టుకుంటే బాగుండేది. బుధవారం దాకా ఆయన లాగారు దానివల్ల అని నేను అనుకుంటున్నా. నిన్న అనుకుంటున్నా అదే టైంకి బడ్జెట్ వచ్చింది. బడ్జెట్లో అనుభవం అమోఘం అద్భుతం అంటూ tdp మీడియా హడావుడి చేసింది. సో ఇది జనాల మీద ఇప్పుడు రైట్ now జనాల మధ్యలో ఉన్నటువంటి ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే అది బడ్జెట్. సో బడ్జెట్ విషయంలో ఆల్రెడీ ఇంత పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని కనుక పెట్టుకుంటే ఆయనకే బ్యాడ్ అవుతుంది, ఆయనకే నెగిటివ్ అవుతుంది. ఇన్ఫాక్ట్ రివర్స్ లో కూటమి ప్రభుత్వానికి ఫెచ్చింగ్ అవుతుంది. ఏపీలో వస్తున్నటువంటి ఆ, నిధులు కావచ్చు, రాబోతున్నాయని వాళ్ళు చెప్తే ఇన్వెస్ట్మెంట్లు, ఇండస్ట్రీస్, ఇన్వెస్టర్లు, భారీ భారీ పరిశ్రమలు, కంపెనీలు ఇవన్నీ కూడా ఏపీని దేశవ్యాప్తంగా జగన్ బ్యాడ్ చేస్తున్నాడు, ఏపీకి ఏమి రాకుండా చేస్తున్నాడు. చూసారా, ఒక పక్క మనకి యాభై వేల కోట్లు అట్లా వస్తే బడ్జెట్ లో పదిహేను వేలు పదిహేను వేలు పోలవరం ఇట్లా ఇవన్నీ వస్తే ఓరవకల్ లాంటి పెద్ద పెద్దవి, తర్వాత రోజు జగన్ ఇట్లా చేశాడు చూసారా ఢిల్లీలో అంటూ tdp శ్రేణులు కొత్త డ్రా అంటే కొత్త డ్రామాయే కదా జగన్మోహన్ రెడ్డి పార్టీ చేసేదైనా tdp చేసేదైనా డ్రామాలు చేస్తుంటారు. సో ఈ రకమైనటువంటి కొత్త డ్రామాను తెర మీదకు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని చాలా తెలివిగా ఇరకాటంలో పెడుతున్నారు నిన్నటి నుంచి. అంటే నిన్న సాయంత్రానికి మనకి బడ్జెట్ రిలేటెడ్ ఫుల్ అప్డేట్స్ వస్తే ఈ రోజు ఉదయం కాబట్టి ఆయన చేసేది గత పన్నెండు గంటలుగా ఈ లైన్ తీసుకుంది tdp. ఆ లైన్ తీసుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఒకవేళ పెట్టిన అది చప్పబడిపోయేటువంటి ప్లాన్ వేసినట్టు తెలుస్తుంది tdp మీడియా. దాంతో జగన్ వెనకడుగు వెయ్యాలా, ఇది రద్దు చేసుకోవాలా, ఇది క్యాన్సిల్ చేసుకోవాలా అని తెలియని మీమాంసలో ఆయన ఉన్నారని, లేదు వెళ్తారు ముందుకనేసి పార్టీ శ్రేణులు చెప్తున్నా కూడా సీనియర్లు కొంతమంది లేదు ఇప్పటికీ మేము చెప్పకుండా మీరు ఎన్నో కంగారు నిర్ణయాలు తీసుకున్నారు, ఇంకోటి తీసుకోవద్దు, ఏదో ఒక హెల్త్ బాగాలేదో లేకపోతే ఇంకోటి కుదరలేదో రీజన్ తీసుకుని ఇంకో రెండు రోజులు ఎక్స్టెండ్ చేయండి, అప్పుడు చేస్తే అన్న కాస్త జనం వింటారు, కానీ సడన్ గా బడ్జెట్ వచ్చిన తర్వాత చెప్తే మా జనం కూడా ఎలా తీసుకుంటారో తెలియదు అనేటువంటి సలహాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి జగన్ వింటారా లేక ఆయన సొంత నిర్ణయం తీసుకుని ముందుకెళ్తారా? మీకేమనిపిస్తుంది, జగన్ చేస్తే బాగుంటుందా? వైసీపీ బౌన్స్ బ్యాక్ అవ్వడం గురించి మాట్లాడండి. మీరు ఏ పార్టీ వాళ్ళైనా ఒక పార్టీ బౌన్స్ బ్యాక్ అవ్వాలంటే ఇది right timing wrong timing? Right timing లేదా రాంగ్ టైమింగ్ అని కామెంట్ చేయండి.